తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం తెలుసుకున్న వాళ్లకు తెలుగే ఒక మూలధనం. తెలుగు భాష కమ్మదనాన్ని, తీయదనాన్ని ఎంతోమంది కవులు, సాహితీవేత్తలు సమాజానికి రుచి చూపించిన వారున్నారు. ఇంకా కూడా తెలుగు భాషాభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి వారున్నారు. ఈ నేపథ్యంలో మహాకవి నన్నయ్య తెలుగులోకి అనువదించగా మహాభారతాన్ని వాగనశాసనుడిగా ఏ విధంగా పేరొందారో, ఆ తర్వాత నేటి తరానికి తెలుగును సరళతరం చేసి సమాజానికి అందించినటువంటి గిడుగు రామ్మూర్తి పంతులు గారు నేటి వాగనశాసనుడిగా అభివర్ణించడం మనం చూస్తూ ఉంటాం. ఈ నేపథ్యంలో గిడుగు రామ్మూర్తి పంతులు గారు తెలుగు భాషాభివృద్ధికి చేసినటువంటి కృషి ఏంటి, వారి తర్వాత తెలుగు భాష ఏ విధంగా ఉంది, అంతకుముందు గ్రాంధిక తెలుగు భాష ఏ విధంగా ఉండేది, ఇలాంటి అనేక విషయాలపై వివరించడానికి ఇవాళ మన విన్నపం మేరకు ఈ తెలుగు భాష గురించి వివరించడానికి మనతో కూడా ఉన్నారు ప్రముఖ పంచసహస్రావధాని, అవధాన సమ్రాట్. ఇలా వారి గురించి ఏ విధంగా పరిచయం చేసినా కూడా అది తక్కువే అవుతుంది. తెలుగు భాష, తెలుగు జాతి ఉన్నంతకాలం వారు నిరంతరం మనకు స్మరణీయులు. వారు మేడసాని మోహన్ గారు ఇవాళ మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువు గారు. తెలుగు భాషను సరళతరం చేసిన వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారిగా మనం చూస్తున్నాం. వారి జయంతిని ఆగస్టు 29న మనం తెలుగు భాషా దినోత్సవంగా కూడా జరుపుకుంటూ ఉన్నాం. మొత్తం మీద గిడుగు రామ్మూర్తి పంతులు గారు తెలుగు భాషాభివృద్ధికి తెలుగును సరళతరం ఏ విధంగా చేశారు అనే విషయాలు మా వీక్షకులతో కాస్త పంచుకుంటారా?
దేశభాషలందు తెలుగు లెస్స అని జగత్ప్రసిద్ధి వహించినటువంటి మన తల్లి భాష తెలుగు భాష. ఈ తెలుగు భాష యొక్క విరాణ్మూర్తివంతమైనటువంటి మహత్తర శక్తియుక్తులను ఎందరో మహాపండితులు, మహాకవులు జగద్విదితం చేశారు. అటువంటి మహానుభావులలో గిడుగు రామ్మూర్తి పంతులు గారు అగ్రగణ్యులు, కారణజన్ములు. వారి యొక్క కృషి ఫలితంగా కేవలం తెలుగు భాషామ తల్లిని ఒక గ్రాంధికమైనటువంటి మూర్తిమంతమైన విశేషంగానే కాకుండా సరళ వ్యావహారికంలో కూడా మనం దర్శనం చేయవచ్చు. పైగా ఎంతోమంది రచయితలను, కవులను ఉత్తేజపరిచే ఒక సంప్రదాయాన్ని కూడా సృష్టించవచ్చు అని గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఈ సరళ వ్యావహారిక భాషా మహోద్యమాన్ని వారు నిర్వహించి ఈ భాషకు ఒక సరళీకృతమైనటువంటి విధానాన్ని రూపొందించారు.
యథార్థం చెప్పాలంటే కూడా మనకు మహాకవి నన్నయ్య దగ్గర నుంచి 1000 సంవత్సరాల పైగా కావ్య భాషగా తెలుగు భాషకు చరిత్ర ఉంది. శాసన భాషగా, ప్రజాభాషగా, ప్రజలలో నానుతున్నటువంటి శబ్దజాలాలతో ఉన్నటువంటి భాషగా ఎంతో చరిత్ర కలిగినటువంటి భాష, సుమారు 3000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ తెలుగు భాషకు ఒక దిశానిర్దేశం చేసినటువంటి మహానుభావుడు కూడా గిడుగు రామ్మూర్తి పంతులు గారు. అయితే ఇక్కడ ఒక అంశాన్ని నేను ప్రత్యేకించి రచయితలకు, పండితులకు, కవులకు మనవి చేస్తూ ఉన్నాను. ఏమిటంటే, గిడుగు రామ్మూర్తి పంతులు గారు ప్రాచీన సంప్రదాయాన్ని, ప్రాచీన సాహిత్యాన్ని, గ్రాంధిక భాషలో ఉన్నటువంటి పటుత్వాన్ని, మహత్వాన్ని, తత్వాన్ని బాగా అధ్యయనం చేసి లోతులకు చదివి తరచి చూచిన తరువాత ఈ గ్రాంధిక భాషావాదం అన్నది అందరికీ అందుబాటులో లేదు కాబట్టి నవల రచయితలు కానీ, కథా రచయితలు కానీ, పద్యకావ్యం రాసేవాళ్ళ మాట అటుంచి ఇటువంటి ప్రక్రియలు చేపట్టినటువంటి వారంతా కూడా ఒక సరళ వ్యావహారికమైనటువంటి భాషా సంప్రదాయాన్ని, ఆ పరిపుష్టమైనటువంటి విధానాన్ని అనుసరిస్తే బాగుంటుందని వారు ఒక సిద్ధాంతీకరించినటువంటి తపస్సు చేశారు. అయితే అధునాతన కాలంలో చాలామంది కవులు, రచయితలు అసలు ప్రాచీన సాహిత్యం జోలికి పోకుండా, పద్య కవిత్వమే చదవకుండా, ఇవంతా ఎందుకని పక్కన పెట్టి కేవలం అసలు వ్యాకరణ ఛాయల జోలికే పోకుండా ఏదో ఒక గుడ్డిగా ఈ భాషోద్యమాన్ని సాగిస్తూ ఉన్నారు. అది సముచితం కాదు. తెలుగు భాష యొక్క వైభవాన్ని కూడా మనం జగద్విదితం చేయడానికి ఇది సరిపోదు అని నేను మనవి చేస్తున్నాను. కాబట్టి అన్ని వాదాలు అధ్యయనం చేయాలి. గ్రాంధిక వాదాన్ని కూడా అధ్యయనం చేసి, సంప్రదాయవాదాన్ని కూడా అధ్యయనం చేసి మనం ఒక దృక్పథాన్ని ఏర్పరచుకునే అవకాశం బాగుంటుంది. కానీ కేవలం అవన్నీ కూడా పక్కన పెట్టి ఒక గిడుగు రామ్మూర్తి పంతులు గారు చెప్పారు ఇదే గొప్ప వాదము అంటే అది ఒక విధమైన అసమర్థత అని కూడా నాకు అనిపిస్తుంది. గిడుగు రామ్మూర్తి పంతులు గారు కానీ వారి అనుయాయులు కానీ వారు సంప్రదాయాన్ని అద్భుతంగా లోతులకు అధ్యయనం చేసిన మహానుభావులు. అలా చేసినప్పుడే మనకు సత్యం తెలుస్తుంది. ఆ సత్యం తెలిసినప్పుడు నిజానికి సమాజానికి ఏది కావాలో ఒక నవలకర్తగా, ఒక కథా రచయితగా ఇవన్నీ ఈ ప్రక్రియలన్నీ కూడా మనకి ఇప్పుడు విశదంగా వస్తున్నాయి. కాబట్టి ఒకానొక సమయంలో ప్రబంధ కాలంలో ఈ ప్రక్రియలు లేవు, ఇప్పుడు ఈ ప్రక్రియలన్నీ ఉన్నాయి. ఈ ప్రక్రియలకు అనుగుణమైనటువంటి ఒక భాషా దృక్పథాన్ని మనం ఏర్పరచుకోవాలి. అలాగనే మనం ప్రాచీనత్వాన్ని పోగొట్టుకోకూడదు. పాత క్రొత్తల మేలు కలయిక అని పెద్దలే చెప్పారు. కాబట్టి అటువంటి పాత క్రొత్తల మేలు కలయికగా తెలుగు భాషామ తల్లికి గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క మార్గదర్శకత్వంలో మనమంతా కూడా అవిరళ కృషి చేయాలని నేను కవి పండిత లోకానికి మనం చేస్తూ ఉన్నాను.
గురుగారు, ఛందోబద్ధంగా గ్రాంధిక తెలుగు సాగినట్లే ఈ సరళ తెలుగులో కూడా ఛందోబద్ధంగా కవితలు సాగే అవకాశం ఉందా? కొంతమంది ఇప్పుడు సరళ తెలుగు నేపథ్యంలో గ్రాంధిక తెలుగు కూడా మరుగున పడిపోయేటటువంటి అవకాశం ఉంది. పాఠశాల స్థాయిలోనే ఈ గ్రాంధిక తెలుగు కూడా విద్యార్థులకు ప్రవేశపెడితే బాగుంటుంది అనేటటువంటి అభిప్రాయంలో కూడా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు మనకు ఇక్కడ ఒక విషయాన్ని ప్రత్యేకించి మనం గమనించాలి. ప్రాచీన కాలంలో మనకు వచ్చినటువంటి ఈ అలంకార శాస్త్రాల్లో స్పష్టంగా చెప్పారు, నారికేళ్ల పాకము, కదళీ పాకము, ఈ ద్రాక్ష పాకం అని. కదళీ పాకం అంటే భాష ఎంతో సరళంగా ఉంటుంది పద్యంలో కూడా. మనుజులెవ్వరు మసలని మారుమూల గుట్టచాటున లోతైన గోయి త్రవ్వి పసిడి దాచను పిసినారి ముసలి ఒకడు. ఈ పద్యానికి ఎవరైనా అర్థం చెప్పాలా చెప్పండి? ప్రతిదినంబును వృద్ధుడు పాతు త్రవ్వి మురిసిపడుచుండు బంగారు ముద్ద చూచి. ప్రతిదినంబును వృద్ధుడు పాతు త్రవ్వి మురిసిపడుచుండు బంగారు ముద్ద చూచి, పొదలమాటును అది ఎల్ల పొంచి చూచి దొంగ ఒక్కడు సర్వంబు దోచుకొనియే. ఇటువంటి ఎవరు కాబట్టి సరళ గ్రాంధిక వాదము, సరళ వ్యావహారిక వాదం అనేది ప్రాచీన కాలంలో కూడా ఉంది. అయితే గిడుగు రామ్మూర్తి పంతులు గారు కేవలం గ్రాంధిక ఛందస్సుని నియంత్రించడం కోసం మీరు ఎప్పుడూ ఏదో సమాస భూయిష్టం రచన చేస్తే అలాగా దీర్ఘ సమాసాలతో చెప్తే ఎందరికి అర్థమవుతుంది, కాబట్టి భాషను సరళీకృతం చేయండి అని గర్జించి ఆ ఉద్యమం తీసుకొచ్చారు. అది సముచితం, అది కావాలి. కాబట్టి ఇది కదళీపాకం, పద్యాల్లో కూడా కదళీపాకం ఉంది, వాళ్ళ ద్రాక్షపాకం ఉంది. కొంచెం అర్థం కావచ్చు, అర్థం కావచ్చు, ఎవరైనా అర్థం తాత్పర్యం చెప్తే తెలుస్తుంది. కేవలం నారికేళ్ల పాకంలో ఉండే కఠినాతి కఠినమైనటువంటి శైలి కూడా ఉంది. పాషాణ పాక ప్రభువులు అంటారు కొంతమంది కవులని. అయితే అలా చెప్తే అర్థం తాత్పర్యం చెప్పేవాళ్ళు ఉండాలి. కాబట్టి అన్నీ నేర్చుకోవాలి నిజానికి విద్యార్థి అనేవాడు. విద్యార్థి కానీ, ఒక పండితుడు కానీ, కవి కానీ ఈ అన్ని కోణాల నుంచి భాషను అధ్యయనం చేసినప్పుడే ఈ తెలుగు భాష యొక్క విరాణ్మూర్తివంతమైనటువంటి శక్తి పటుత్వం ఎలాంటిదో బాగా తెలుస్తుంది. ఉదాహరణకు ఇప్పుడు అవధాన ప్రక్రియ ఉంది. అవధాన ప్రక్రియలో దత్తపది ఒక అంశం ఉంది. నన్ను ఒకసారి అడిగారు, Pepsi, Maaza, Coca Cola, Thums Up ఈ నాలుగు పదాలు తెలుగు పదాలు కాదు, కానీ ఈ నాలుగు పదాలు ఉపయోగించి తిరుమలలో బ్రహ్మోత్సవాలు వర్ణించండి అని అడిగారు. హ్రీ కల్పాంచిత కాంతి సంకలిత దీపేప్సీడ్యమై, విద్యుత్ దీపకాంతులు మిరుమిట్లు గొలుపుతూ ఉంటాయి తిరుమలలో బ్రహ్మోత్సవాల సమయంలో. హ్రీ కల్పాంచిత కాంతి సంకలిత దీపేప్సీడ్యమై వేదవిత్ ప్రాకామ్యాంచిత సామజారమం మంత్రస్ఫీతమై.
సామజాది సామాది వేదముల ఘోష మరొక వంక, మంత్రముల ఘోష, వేదఘోష మంత్రఘోష, సామజా రవ మజా వచ్చింది అక్కడ. మంత్రస్ఫీతమై కస్తి చేకోకాకోల సుహాంకు చూచెదను భక్తులు తిరుమలన్. చేకోక ఆ కోల అంటే వరాహస్వామిని చూస్తారు భక్తులు తిరుమలన్. బ్రహ్మహృత్ సాకల్పోత్సవ వేళ దైవత వతంస ప్రాభవం బొప్పగన్. థమ్సప్ వతంస ప్రభ అని చోట. ఎందుకు చెప్తున్నానంటే తెలుగు భాషకున్నటువంటి, తెలుగు ఛందస్సుకున్నటువంటి, తెలుగు వ్యాకరణానికి ఉన్నటువంటి ఒక విరాణ్మూర్తిమంతమైనటువంటి మహత్తర శక్తి ఎటువంటి పదజాలమైనా ఇందులో కొట్టుకుపోవాలి. అది నిరూపించింది అవధాన ప్రక్రియ. తెలుగు భాష గొప్పతనాన్ని నిరూపించిన ప్రక్రియ అవధాన ప్రక్రియ. కానీ ఇప్పుడు ఆధునికవాదులు ఏమంటారంటే ఇవన్నీ ఎందుకు అవసరం లేదు ఇప్పుడు అంటారు. వీరు అవసరం లేదంటే అది అజ్ఞానం అంటాను నేను. కాబట్టి భాష యొక్క శక్తిని చెప్పడానికి, భాష యొక్క వైభవాన్ని చాటడానికి, భాషలో ఉన్నటువంటి శబ్దజాలంలో ఉన్నటువంటి ఆ భావన ప్రతిపాదనలో ఉండే సంప్రదాయాలు చాటడానికి గ్రాంధిక భాష అవసరమే, వ్యావహారిక భాష అవసరమే, సరళ గ్రాంధికము అవసరమే, సరళ వ్యావహారికము అవసరమే. కాబట్టి అన్ని కోణాల నుంచి కూడా అధ్యయనం చేయమని గిడుగు రామ్మూర్తి పంతులు గారు చెప్పారు. కేవలం మౌఢ్యంగా ఏదో ఈ మార్గాన్నే పట్టుకోండి, ఇంకంతా గ్రాంధికాన్ని పక్కన పెట్టడం నేను చెప్పలేదు ఆయన. కాబట్టి ఈ భాషావాదులు, భాషోద్యమవాదులు అవన్నీ గుర్తించాలని నేను కోరుతున్నాను. వీళ్ళ యొక్క అసమర్థతని వ్యాకరణం చేయితే, కష్టపడి చేయితే వస్తుంది. కష్టపడి చదవరు, ఛందస్సు నేర్చుకోరు, సంప్రదాయ సాహిత్యం జోలికి పోరు, పద్య కవిత్వం చదవరు, ఇదంతా ఎందుకు అంటారు. అది వద్దు చెప్తాను నేను అది. కాబట్టి ఆ అన్ని కోణాల నుంచి కూడా భాషను అధ్యయనం చేసి సమాజానికి ఉత్తేజకరమైనటువంటి ఒక మంచి మార్గాన్ని మనం కవి, రచయిత, పండితులు ఎంచుకోవాలనేసి అనే భావనే నా యొక్క భావన అనేది అందరికీ నేను మనవి చేస్తున్నాను.
గురువుగారు, పాఠశాల స్థాయిలో 10వ తరగతి వరకు తెలుగు భాషను ఖచ్చితంగా అమలు చేస్తున్నారు, విద్యార్థులకు అందిస్తున్నారు. కళాశాల స్థాయికి వచ్చేసరికి ఇంటర్మీడియట్లో తెలుగు ఒక స్కోరింగ్ సబ్జెక్టులుగానే మిగిలిపోతున్నాయి. ఇంకా ఎగ్జామ్స్ దగ్గర పడుతుందనగా వారం 10 రోజుల ముందు వాళ్లకు ఎగ్జామ్కి ఏమైతే వస్తాయో అవి మాత్రము వాళ్ళు గైడ్ చేసి వాటికి ప్రిపేర్ చేస్తున్నారు. మార్కులు సాధించడానికి, ఉత్తీర్ణత పొందడానికి మాత్రమే తెలుగు, ఈ సంస్కృతం సబ్జెక్టులు, భాషలు మిగిలిపోతున్నాయి. దీన్ని పూర్తి స్థాయిలో అందించగలిగితే ఇంకా బాగుంటుంది అనేటటువంటి అభిప్రాయం కూడా ఉంది. కేవలం మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవి మాత్రమే చెప్తున్నారు. భాషల దగ్గరకు వచ్చేసరికి అది స్కోరింగ్ సబ్జెక్టులుగానే మిగిలిపోతున్నాయి.
తెలుగు భాషను 10వ తరగతి వరకు వారు విధిగా అధ్యయనం చేయాలనే సంప్రదాయాన్ని పెట్టడం బాగుంది, చేయాలి, తప్పకుండా నేర్చుకోవాలి.
ఉన్నతాధ్యయనం చేసేటప్పుడు కూడా, ఉన్నత విద్యాభ్యాసంలో కూడా తెలుగు భాష యొక్క అధ్యయనం ఉండాలి. ఎందుకంటే మాతృభాష ద్వారా మీరు ఏమైనా నేర్చుకోవచ్చు, ఎన్నైనా నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఆంగ్ల సాహిత్యం చదువుకోవాలన్నా, తమిళ సాహిత్యం చదువుకోవాలన్నా ముందు మాతృభాషలో పట్టు సాధిస్తే ఆ తర్వాత మీరు మిగిలిన భాషలో సులభంగా పట్టు సాధించగలరు. మనకు స్వతసిద్ధంగా లభించినటువంటి కంటి చూపు లాంటిది మాతృభాష. అక్కడి నుంచి చూసి మనం ఏమైనా గ్రహించగలం. ఇప్పుడు మేము కూడా విదేశాలకు వెళ్ళినప్పుడు ఎక్కడన్నా అవసరమైతే ఆంగ్లంలో మాట్లాడుతున్నాము. ఆంగ్లంలో ఎలా మాట్లాడగలుగుతున్నాము? ముందు తెలుగులో మాతృభాషలో విషయాన్ని బాగా అర్థం చేసుకొని దానికి తగినటువంటి శబ్దజాలాన్ని ఆంగ్లంలో చూసుకొని అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాం. మీరు ఆంగ్లమే చదువుకున్నారా అని కూడా అడుగుతారు ఒక చోట మా యొక్క భాష మేము ఉచ్చరించే తీరుతెన్నులు చూసి. కాబట్టి మాతృభాషను ఏ స్థాయి వరకైనా సరే విద్యార్థికి అవగాహన చేయాలి, అలవాటు చేయాలి. కేవలం 10వ క్లాస్ వరకే చాలు అనుకుంటే కూడా అది సముచితం కాదని నేను అంటాను. అది
తాజాగా తెలుగు సాహిత్య అకాడమీని తెలుగు మరియు సంస్కృత సాహిత్య అకాడమీగా రూపాంతరం చెందించారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు. ఈ నేపథ్యంలో రెండూ కలిసి అకాడమీగా ఉంటే రెండు భాషలు అభివృద్ధి చెందుతాయని కొంతమంది, ఇంకొంతమంది తెలుగును సంస్కృతంతో కలపడాన్ని విభేదిస్తూ మరికొంతమంది ఉన్నారు. ఏది సరైనటువంటి అభిప్రాయం అంటారు గురువుగారు?
సంస్కృత భాష భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలో కూడా అసలు మానవ సృష్టిలోనే మొదటి భాష అని ప్రపంచమంతా గుర్తించింది. ప్రత్యేకించి ప్రపంచ భాషలో ఏ భాషలో లేనటువంటి అనుబంధము సంస్కృత భాషకు మరే భాషలో లేనటువంటి అనుబంధం తెలుగు భాషకు ఉన్నది. రెండు మమేకంగా కలిసిపోయాయి రెండు భాషలు కూడా. అయితే మరి రాజకీయాల్లో విషయాలు నాకు తెలియవు, నేను వివాదాస్పద అంశాలు మాట్లాడడం ఇష్టం ఉండదు నాకు. ఏ భాషకు ఆ భాషకు అకాడమీ ఉంటే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం కూడా. తెలుగు భాషలోనే కలపాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు నిజంగా సంస్కృతాన్ని అభివృద్ధి చేయాలంటే సంస్కృతానికి ఇంకొక అకాడమీ పెట్టండి, మంచిదే కదా. తెలుగు భాష యొక్క అకాడమీలోనే ఇది కూడా కలిపి ఏదో అంటే అది ఎంత సముచితం కాదేమో నాకు కూడా అప్పుడు అనిపించింది. కానీ ఇది రాజకీయాలకు సంబంధించిన అంశం కాబట్టి నేను అంత ఎక్కువగా దీని గురించి వ్యాఖ్యానించడం సముచితం కాదు. అది
నేటి యువతకు, విద్యార్థిని విద్యార్థులకు తెలుగు భాష పట్ల ఆకర్షితులను చేయడానికి వారికి ఇచ్చేటటువంటి మీ సందేశం ఏ విధంగా ఉంటుంది గురువు?
తెలుగు భాషలో అపారమైనటువంటి చమత్కార సాహిత్యం ఉన్నది, నీతి సాహిత్యం ఉన్నది. ఇవన్నీ కూడా విద్యార్థులకు బాగా అలవాటు చేస్తే ఆ చమత్కారాన్ని అధ్యయనం చేయడంతో పాటు అందులో ఉన్న సారాంశాన్ని గ్రహిస్తూ భాషను కూడా వాళ్ళు బాగా వాళ్ళకు వంటపడుతుంది అన్నది నా యొక్క అభిప్రాయం.
మొత్తం మీద మీరు ఎంతో కాలం నుంచి మీరు Tirupati లో పంచ సహస్రావధానిగా ఉండడం, మిమ్మల్ని ఎంతోమంది చూసి వారి తెలుగు పట్ల వారికి ఉన్నటువంటి జిజ్ఞాసను, ఆసక్తిని తీర్చుకోవడం మనం గమనిస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో అవధానం చేయాలంటే ఇప్పటి ఉండేటటువంటి విద్యార్థులకు ఆసక్తి ఉంటే కనుక వారు అవధానం చేయాలంటే ఏ విధమైనటువంటి బోధన అవసరం, ఏ విధమైనటువంటి శిక్షణ వారికి అవసరం గురువు గారు?
చిత్తైకాగ్ర్యం అవధానం అన్నారు. మనస్సు యొక్క ఏకాగ్రతాబంధురమైనటువంటి ఒక ప్రవృత్తి అవధానము. అయితే ఏకాగ్రత అన్నది ఒక భాష చదువుకోవడానికే కాదు, ఏ సాహిత్యం చదువుకోవడానికైనా, మరి మ్యాథమెటిక్సు, ఫిజిక్సు, ఏ సబ్జెక్ట్ చదువుకోవడానికైనా కూడా ఏకాగ్రత కావాలి విద్యార్థికి. కాబట్టి ఎవరైనా యువకులు ఏకాగ్రత అలవర్చుకోవాలంటే నా దగ్గరికి వస్తే తప్పకుండా నా యొక్క స్వానుభవాలు చెప్పి ఆ విద్యార్థుల్ని ఉత్తేజపరచగలను. ఇప్పుడు అలా వస్తున్నారు కూడా అప్పుడప్పుడు కొంతమంది. అలా కాకుండా అవధానమే నేర్చుకోవాలని వస్తే కూడా తప్పకుండా నా దగ్గరకు వస్తే వాళ్ళు నా ఛాయశక్తిలో ప్రయత్నించి వాళ్ళకి అటువంటి ఒక ప్రేరణ కలిగించే ప్రయత్నం కూడా నేను చేయగలను. అది.
ధన్యవాదాలు గురువుగారు. మొత్తం మీద గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతిని ఆగస్టు 29వ తేదీన తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నటువంటి నేపథ్యంలో పురాతనమైనటువంటి గ్రాంధిక సాహిత్యాన్ని వాటిని వదిలేసి తెలుగు సరళతరమైందని చెప్పి వేరే ధోరణితో చేయడం మంచిది కాదు. రెండింటినీ కూడా సమపాళ్లలో అందరూ నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్రను గుర్తుంచుకుంటేనే భవిష్యత్తు కూడా బాగుంటుందని తెలియజేస్తున్నారు పంచసహస్రావధాని అలాగే అవధాన సమ్రాట్ మేడసాని మోహన్ గారు. ఇది ఇవాళ సిటీ ఫోకస్. రేపు మరో అంశంపై మళ్ళీ కలుసుకుందాం. కెమెరామెన్ పళనితో Rajeev Sharma, siti Krishnateja channel, Tirupati.